హాయ్ అండి, welcome to our channel. ఇది ఆల్మోస్ట్ ఈ వీడియో తీసి 3 మంత్స్ బ్యాక్ అవుతుంది. ఎప్పుడైతే నాకు కంప్యూటర్ మిషన్ పెద్దది తీసుకుంటాను అని ఆల్రెడీ ముందు వీడియోలో షేర్ చేశాను కదా, అది తెచ్చిన తర్వాత తీసిన వీడియో అనమాట. మిషన్ వచ్చిన రోజున ఇక్కడ అంతా కూడా చూశారు కదా, మొత్తం ఇవన్నీ కూడా సెట్టింగ్ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ నేను అంతా కూడా ఎక్కడివి అక్కడ రెడీ చేసి పెట్టేసుకున్నాను. కానీ మిషన్ వచ్చింది, మిషన్ తీసుకోవాలి అనుకున్నాను కదా, సడన్గా తీసుకున్న తర్వాత ఎక్కడ ఫిట్టింగ్ చేయాలి అంటే ప్లేస్ అనేది లేదు. అంటే ఆల్రెడీ మొత్తం అంతా కూడా మేము సెట్ చేసుకున్నామండి, ఏ ప్లేస్లో ఏముండాలి ఏంటి అనేది. ఇంకా కొంచెం ప్లేస్ కూడా లేదు. సో ఏం చేసామనేసి అంటే డ్రెస్సింగ్ రూమ్ ఉంది కదా, ఆ డ్రెస్సింగ్ రూమ్ కంప్లీట్గా తీసేసానండి. ఎందుకంటే ఆ ప్లేస్లో మాత్రమే ఇంకా ఫిట్టింగ్ చేయగలను. ఇంకా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ రెంట్లకే మాకు మా హౌస్ రెంట్ ఏంటి, ఈ రెంట్లు ఏంటి, అన్ని రెంట్లు కలిపి ఒక 30K అయిపోతుందండి. సపరేట్గా మళ్ళీ వేరే షాప్ తీసుకున్నా కూడా రెంట్ పే చేయాలి కాబట్టి ఈ షాప్లోనే నేను సెట్ చేసుకోవాలనుకున్నాను. సో అందువల్ల ఏంటంటే ఒక డ్రెస్సింగ్ రూమ్ ఉందండి. ఆ డ్రెస్సింగ్ రూమ్ ఏం చేసామంటే మొత్తం కంప్లీట్గా ఏ పార్ట్కి ఆ పార్ట్ ఓపెన్ చేసేసి ఇంటి దగ్గర పెట్టేసి ఆ ప్లేస్లో ఈ మిషన్ నెంబర్ అది కంప్యూటర్ మిషన్ అనేది ఫిట్ చేశారనమాట. ఈ కంప్యూటర్ మిషన్కి ప్లేస్ ఎక్కువ కావాలి, అమౌంట్ ఎక్కువ కావాలి. మనం ఏదైనా వర్క్ చేయాలి అనుకున్నప్పుడు కూడా మనం దగ్గరుండి చూసుకోవాలన్నమాట. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి ఇందులో కూడా. ప్రతి ఒక్క దాంట్లోనూ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాకపోతే అది మనం సాల్వ్ చేసుకునే దాన్ని బట్టి, మనం ఫేస్ చేసి మన ఓపికను బట్టి ఏదైనా కూడా మనకి వర్క్ అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? ఇది మిషన్ వచ్చిన రోజున తీసిన వీడియో చూశారు కదండి. ఇవన్నీ కూడా మనకి ఇలా బాక్స్లో పంపిస్తారనమాట మిషన్ ఎప్పుడు కూడా. అంటే నాకు ఇదేమీ కొత్త కాదు. ఫస్ట్ నేను వావ్ మిషన్ తీసుకున్నానండి. ఫస్ట్ అసలు అయితే ఉషా 450E అనే మిషన్ అనేది యూజ్ చేసేదాన్ని. ఆ మిషన్ తోటి నాకు ఈ టైలరింగ్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. అంతకుముందు టైలరింగ్ చేసేదాన్ని ఇంటి దగ్గర ఉండి. ఉషా 450E machine తీసుకున్న తర్వాత నేను షాప్ అనేది స్టార్ట్ చేశాను. చేసినప్పటి నుంచి కూడా నేను ఎప్పుడూ కూడా వెనక్కి తిరిగి చూసుకోలేదండి, వర్క్ విషయంలో కానీ, నేను అంటే పని విషయంలో కానీ ఎప్పుడు కూడా. ఎందుకంటే నాకు అప్పటి నుంచి పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూనే వచ్చింది. కస్టమర్స్ కూడా అంత బాగా మమ్మల్ని ఆదరించారు చాలా. అంటే ఎందుకంటే నేను కూడా ఏదైనా ఇప్పుడు బ్లౌజ్ ఉన్నా, శారీ ఉన్నా, ఏదున్నా కూడా అది కస్టమర్కి ఎలా ఇస్తే నచ్చుతుందో అనే దాన్ని ఆలోచించి అది నాకు టైం పట్టినా, ఒకవేళ టైం లేకపోయినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అంత మంచిగా చేయాలి అని చెప్పి అనుకుంటాను. అది ఫిట్టింగ్ అనే బ్లౌజ్ ఫిట్టింగ్ విషయంలో అయినా కూడా, బ్లౌజ్ వర్క్ విషయంలో అయినా కూడా, ఏదైనా కూడానండి అలాగే ఆలోచిస్తాను. ఒకవేళ ఏదైనా మిస్టేక్ నా సైడ్ నుంచి వచ్చినా దాన్ని నేను మళ్ళీ రీప్లేస్ చేస్తాను. లేదు ఒకవేళ కస్టమర్ సైడ్ నుంచి వచ్చినా కూడా, ఎందుకంటే ఒక్కొక్కసారి అయిన ఏదైనా అడ్జస్ట్మెంట్స్ చేయాల్సి వచ్చినా కూడా కంపల్సరీగా చేస్తానన్నమాట. అవన్నీ కూడా నేను ఫాలో అవుతాను కాబట్టి నేను ఈరోజు ఎలా ఉన్నానని చెప్తాను. ఎందుకంటే మా షాప్ అనేది నిలబడింది అనేసి. ఎందుకంటే ఎన్నో కష్టాలు వచ్చినాయి, మధ్యలో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము, షాప్ తీసేసే సిచ్యువేషన్ వచ్చింది. అయినా కూడా మళ్ళీ ఇలా ఈ షాప్ మళ్ళీ ఎంత ఇలాగా డెవలప్ చేసుకుని ఉన్నాము అనేసి అంటే ఇది కేవలం మేము పడే కష్టం మీదే అని గట్టిగా నమ్ముతానమాట. ఓకేనండి. సో ఇదేంటి అంటే ఫస్ట్ నేను ఆ మిషన్తో స్టార్ట్ అయిన తర్వాత పెద్ద మిషన్ తీసుకోవాలి అనేసి అంటే అప్పటికే 4,50,000, మనం ఇంకా మెటీరియల్ అవి తెచ్చుకోవాలి, 5 లక్షల వరకు అయిపోతాయి అని చెప్పి మళ్ళీ మిషన్ ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేశానండి. ఆ మిషన్ ఎంబ్రాయిడరీ స్టార్ట్ చేసిన తర్వాత వర్క్ చేసేదాన్ని. చేస్తూ ఉంటే ఏమైందంటే ఒకరోజు మాకు ఇద్దరు వర్కర్లు కూడా ఏంటంటే చెప్పా చేయకుండా నైట్కి నైట్ వెళ్ళిపోయారనమాట. ఒక వర్కర్ని అయితే నైట్కి నైట్ వెళ్ళిపోతుంటే వాళ్ళ నాన్న చనిపోయాడు అనేసి అంటే నైటు 1 గంట ఆ టైంలోను, ఆల్రెడీ నేను ముందు ఒక వీడియోలో షేర్ చేశానండి. 1 గంట ఆ టయానికి ఇక్కడి నుంచి మాకు 35 కిలోమీటర్స్ ఉంటుంది రాజమండ్రి. అక్కడ తీసుకెళ్ళి దింపి ట్రైన్ ఎక్కిచ్చాడు. అంటే ఒక 10 డేస్లోనో ఒక 15 డేస్లోనో వస్తాడు కదా అనేసి. తను ఇంకా మళ్ళీ రాలేదనమాట. అలా అంత తీసుకెళ్ళినా వాళ్ళకి విశ్వాసం లేదు, రానని చెప్పేశాడు. ఇంకొక వర్కర్ అయితే ఒక బ్లౌజ్ ఫ్రంట్ వేసాడండి, హ్యాండ్కి వర్క్ చేసి చెప్పా చేయకుండా వెళ్ళిపోయాడు. ఆ బ్లౌజ్ తీసుకొని కొవ్వూరు అంటే ఇక్కడికి మళ్ళీ మా చుట్టుపక్కల ఎక్కడ మిషన్ ఎంబ్రాయిడరీ లేవు, కొవ్వూరు తీసుకెళ్ళి అక్కడ చేయించి తీసుకొచ్చేసరికి అసలు ఎంత తలనొప్పి అయిపోయిందంటే అంత తలనొప్పి. ఎందుకంటే కస్టమర్కి అర్జెంటుగా ఇవ్వాలన్నమాట ఆ బ్లౌజ్ పీసు. చాలా ఇబ్బంది పడ్డామండి. ఇంక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమి చాలా ఫేస్ చేస్తున్నాం కదా అని చెప్పి మళ్ళీ ఏం చేసాం, మళ్ళీ మామూలుగా నార్మల్గా పెద్ద మిషన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా మేము వేరే చోటికి వెళ్ళిపోవాలి అనేసి అనుకుని ఆ మిషన్ కూడా అంటే షాప్ ఇచ్చేసామండి. ఆల్రెడీ షాప్తో పాటు మిషన్ కూడా ఇచ్చేసామన్నమాట. ఇంక ఇవన్నీ కూడా మన దగ్గర పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పి ఇచ్చేసాము. అలా ఫస్ట్ చాప్టర్ అయితే అలా క్లోజ్ అయ్యిందండి. అది కూడా మాకు ఒక ఎక్స్పీరియన్సే అనమాట. తర్వాత మళ్ళీ ఈ షాప్ అనేది స్టార్ట్ చేసాము. మళ్ళీ మిషన్ వర్కర్ని పెట్టుకున్నాము. మిషన్ వర్కర్ మళ్ళీ కూడా మళ్ళీ దబ్బేశాడు అనమాట. ఆల్మోస్ట్ నా దగ్గర ఒక 2 years చేశాడు. షాప్ తీసేసిన తర్వాత కూడా వచ్చాడు. ఈ షాప్ కొత్త షాప్ పెట్టాక ఇంటి దగ్గర చేయించినప్పుడు అన్ని రోజులు చేశాడు. ఈ షాప్ పెట్టిన తర్వాత కూడా చేశాడు. తను కూడా అంతే, వస్తాను అని చెప్పి వేరే చోటకి మరి ఏం మాట్లాడుకున్నారో మనకు తెలీదు. ఆల్మోస్ట్ వీళ్ళ జీతాలు కూడా ఎక్కువగానే ఉంటాయండి. మిషన్ ఎంబ్రాయిడరీ అంటే మనం డైలీ 1000 నుంచి 1500 వరకు పే చేయాలన్నమాట. అంటే ఓటీకి వచ్చేసరికి 100 అలా ఉంటుంది కదా. 4-5 గంటలు, ఒక్కొక్కసారి అయితే 5 గంటలు 6 గంటలు అలా ఇచ్చేదాన్ని ఓటీ. అంటే ఒకరొక రోజుకి 1500 1600 కూడా వాళ్ళు తెచ్చుకునేవాళ్ళు అనమాట అమౌంట్. అంతలా ఇచ్చినా కూడా వాళ్ళకి ఏంటి అంటే సాటిస్ఫాక్షన్ ఉండదో ఏంటో మనకు తెలియదు. అంటే వేరే చోటుకి వెళ్తే ఇంకా ఇంకా ఒకవేళ ఇంకా ఎక్కువ వచ్చేస్తాయేమో అన్న మరి ఆ భ్రమలో ఉంటారో ఏమో మనకు తెలియదు. మనకు చెప్పరో చేయరనమాట. వస్తున్నామని చెప్తారంతే, వేరే చోటుకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా తనకు కూడా విసుగొచ్చింది, మాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా అలాగా తను వస్తాడో రాడో టెన్షను. ఎందుకంటే ఈ పక్కన కస్టమర్లు ఒక పక్క నుంచి ప్రెజర్ పెడతా ఉంటారు మాకు, ఈ రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా, లేకపోతే 10 రోజులకి ఇస్తారా, లేకపోతే 5వ తారీఖుకి ఇస్తారా, 4వ తారీఖుకి ఇస్తారా అనేసి. ఇవన్నీ తట్టుకోవడం వాళ్ళకి కరెక్ట్గా కన్ఫామ్గా చెప్పలేము. ఎందుకంటే వీడు వస్తాడో రాడో తెలీదు, వస్తానంటాడు కానీ రాడు. ఏంది ఈ పక్క తిను రాలేదన్న ఒక బాధ ఒక పక్క, కస్టమర్స్ పెట్టే టార్చర్ ఒక పక్క, చాలా ప్రాబ్లం ఉండేది. ఇంకా అప్పుడు డిసైడ్ అయ్యామన్నమాట, ఏదైతే అది అయిందిలే, ఇప్పటి వరకు మనం చాలా పెట్టుబడి పెట్టాము, అయినా కూడా పర్వాలేదు, ఇంకా ఇదే కంప్యూటర్ మిషన్ తీసుకున్నాము అనేసి అంటే స్టాండర్డ్గా ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా మా వర్కర్ రాకపోయినా కూడా రెండింటి మీద మేనేజ్ చేయొచ్చు అని చెప్పి నా దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ ఉందండి, అలాగే ఈ కంప్యూటర్ మిషన్ కూడా ఇంకా తీసేసుకున్నాను అనమాట. ఇంకేది కూడా నేను బయటకు ఇవ్వను, ఎవరికి ఇవ్వను. ఎందుకంటే ఏది నాకు ఏది అనుకూలంగా ఉంది అనుకుంటే అది చేయించుకుంటాను అనమాట. అంటే ఒకవేళ వర్కర్ వచ్చాడు అనుకుంటే నేను కంప్యూటర్ వర్క్ మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీ చేంజ్ చేస్తాను, లేదు అనుకుంటే కంప్యూటర్ వర్క్ చేసుకుంటాను. ఏది చేసినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గానే ఉంటుంది, దేనివల్ల కూడా మనకి ప్రాబ్లం అనేది ఉండదు. చాలామంది తెలియక ఏంటంటే కంప్యూటర్ మిషనే బాగుంటుంది, మిషన్ ఎంబ్రాయిడరీ బాగోదని కొంతమంది వాదిస్తారు. కొంతమంది ఏంటి అంటే కంప్యూటర్ మిషన్ కంప్యూటర్ వర్క్ బాగోదు, మిషన్ ఎంబ్రాయిడరీయే బాగుంటుంది అని చెప్పి కొంతమంది వాదిస్తారండి. అదేమీ కాదు, ఎందుకంటే నేను రెండు యూజ్ చేశాను కాబట్టి కన్ఫామ్గా చెప్పగలను. రెండిట్లో ఏది ఫినిషింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా నాకు క్లారిటీగా తెలుసు అనమాట. ఏంటి అంటే ఇప్పుడు చిన్న మిషన్ అనుకోండి, అంటే నేను ఫస్ట్ వాడింది ఏంటి అంటే ఉషా 450E వాడాను. సో అది వాడినప్పుడు ఏమవుతుందంటే దాని మీద మనం జరీ అనేది యూస్ చేయలేము అనమాట. జరీ యూస్ చేయనప్పుడు నార్మల్ థ్రెడ్ అంటే సిల్క్ థ్రెడ్ తోటే మనకి వర్క్ వస్తుంది కాబట్టి ఆ ఫినిషింగ్ అనేది కొంచెం డల్గా ఉంటుంది. అది స్టోన్స్ పెట్టి అది పెట్టి మేనేజ్ చేసాము, అయినా కూడా స్టోన్స్ పెట్టినా కూడా కస్టమర్స్కి బాగా నచ్చింది, చాలా బాగా చాలామంది కూడా చేయించుకునేవాళ్ళు. తర్వాత ఇది మిషన్ ఎంబ్రాయిడరీ అనేది ఏంటి అంటే ఎక్కువ జరీ అనేది యూస్ చేయగలం. మిషన్ ఎంబ్రాయిడరీ మీద కంపల్సరీ ఏ జరీ అయినా వాడేయచ్చు, ఏ కలర్ జరీకి ఆ కలర్ జరీ అనేది యూస్ చేయొచ్చు. సో అందుకని మిషన్ ఎంబ్రాయిడరీకి వెళ్ళాం. కానీ మిషన్ ఎంబ్రాయిడరీ ఏంటి అంటే డ్రాయింగ్ అనమాట. మనం మగ్గానికి ఎలా అయితే మగ్గం వర్కర్ మనకి డ్రాయింగ్ అనేది వేసుకుంటాడు ఏ డిజైన్ అయినా కావాలి అన్నప్పుడు, సేమ్ ఈ మిషన్ ఎంబ్రాయిడరీ కూడా అంతే, డ్రాయింగ్ అనేది వాళ్ళే వేసుకుంటారు. ఒకవేళ డ్రాయింగ్ అటు ఇటుగా అయినా డిజైన్ అప్పుడప్పుడు కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది అనమాట, చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ కంప్యూటర్ మిషన్లో అయితే అలా ఉండదు. ఏంటంటే ఆల్రెడీ డిజైన్ అనేది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. సో అలా ఫిక్స్ అయిపోయింది ఉండడం వల్ల సేమ్ మనకి ఆ కంప్యూటర్లో ఏ ప్రింట్ అయితే ఉంటుందో అదే ప్రింట్ అనేది మనకి మిషన్ మీద వచ్చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే కరెక్ట్గా ప్రతిదీ ఎక్కడ పడాలో అక్కడ పడుతుంది, ఎక్కడ రావాలి ఏ పువ్వు ఎక్కడ రావాలనేవి అక్కడ వచ్చేస్తాయండి. ఓకేనా? రెండింటికి డిఫరెంట్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా జరీ అంటారా, ఇప్పుడు మనం పెద్ద మిషన్లో ప్రతి జరీ యూజ్ చేయొచ్చు, ఇంకా ప్రాబ్లం ఏ ఉంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ నేను మిషన్ ఎంబ్రాయిడరీ చేయించి చూశాను, ఇది చూస్తున్నాను అనమాట. దీని ఫినిషింగ్ కూడా నేను చాలా బాగా వస్తుంది, ఎందుకంటే మనం యూజ్ చేసే మెటీరియల్ దారాలు అంటే కలర్ కాంబినేషన్ కలిపే దాన్ని బట్టి ఉంటుంది. అలాగే మనం యూస్ చేసే జరీ అనేది కూడా సెట్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఈ ఫినిషింగ్ అనేది వస్తుంది, ఓకేనా. ఎవరైనా ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే కనుక అది ఎవరికి బాగా యూజ్ అవుతుంది అనేసి అంటే ఎవరికైనా అంటే టైలరింగ్ అనేది ఎక్కువ చేసుకుంటే ఎక్కువ కస్టమర్స్ వస్తున్నారు, మీరు వర్కులు బయటకి ఇచ్చుకుంటున్నారు అనుకునే వాళ్ళు ఎవరైనా చేయించుకోవచ్చు, తీసుకుని చేసుకోవచ్చండి ఈ కంప్యూటర్ మిషన్ అనేది. ఎందుకంటే తక్కువ అమౌంట్ కాదు, ఎక్కువ అమౌంట్ పెట్టి కొనాలి కాబట్టి ఆలోచించి కొనుక్కోండి, ఓకేనా. అంతకు మించి నేను ఏమీ చెప్పలేను. ఇంకా బోటెక్స్ అవి ఉంటాయి కదా, వాళ్ళైతే ఎక్కువ మిషన్ ఎంబ్రాయిడరీగా చేయించుకుంటారు. ఎందుకంటే ఇది మనం దగ్గరుండి చూసుకోవాలి, ఒక మనిషి అనేది మనం దగ్గరుండి సెట్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అలా దగ్గరుండి చూసుకోగలం అనుకునే వాళ్ళు ఎవరైనా కూడా తీసుకోవచ్చు. సో ఓకేనండి, ఇక్కడ మొత్తం అంతా కూడా ఫిట్టింగ్ అనేది జరిగింది మిషన్కి సంబంధించి. డెమో అయితే పెద్ద ఇప్పించుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మాకు దీని మీద టచ్ ఉంది కాబట్టి మేమేమి డెమో పెద్ద చేయించుకోలేదు. అంతా వచ్చు తెలుసు కాబట్టి ఈ జరీ దారాలు ఎలా యూస్ చేయాలనేది మాత్రం నేను ఒకసారి అడిగి తెలుసుకున్నాను. ఎందుకంటే అంతకుముందు వరకు మా హస్బెండ్ చేసేవాళ్ళు కాబట్టి ఇప్పుడు నేను ఇంకా ఇది కూడా నేనే చూసుకోవాలన్నమాట. అన్నీ మేనేజ్ చేసుకోవాలండి. మేము కొనుక్కునేటప్పుడే తను అడిగాడు అనమాట, ఎందుకంటే అన్నీ మేనేజ్ చేసుకోవాలి కదా మరి ఇబ్బంది అవుతుంది అనేసి అంటే పర్వాలేదులే మేనేజ్ చేసుకుంటాను అనేసి ఇంకా ఈ మెషిన్ అనేది తీసుకున్నానండి. తీసుకున్న దగ్గర నుంచి కూడా నేను మీకు వీడియోస్ అనేవి షేర్ చేయలేదు కదా, అన్నీ చూసుకున్నాను కానీ వీడియోస్ పెట్టలేకపోయానండి. అదే ప్రాబ్లం, ఇంకా అంతకుమించి ప్రాబ్లం ఏమీ లేదు. ఎందుకంటే దీన్ని మన గ్రిప్లోకి తెచ్చుకోవడానికి నాకు ఆల్మోస్ట్ 3 మంత్స్ అలా పట్టింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి నాకు అలవాటు ఉండడం అయితే నాకు పెద్ద ప్రాబ్లం లేకపోను. ఎందుకంటే ఫస్ట్ మా సిస్టర్ చేసేది, ఆ తర్వాత వచ్చేసరికి తనకి మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయన గారు చూసుకునేవాళ్ళండి. సో అందువల్ల నాకు పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. కానీ ఇప్పుడు అన్నీ కూడా నేనే మేనేజ్ చేసుకోవాలి కదా. సో అందుకని ఇది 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 మనకి అలవాటు అవ్వడానికి, ప్రతిదీ మనం మేనేజ్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఏదో ఒకటి వదిలేసుకోవాలి కాబట్టి నేను ఏం చేశానంటే వీడియోస్ అనేవి పెట్టడం ఆపి కంప్లీట్గా ఇది మనం గ్రిప్లోకి తెచ్చుకోవడానికి ఎలా కృషి చేయాలి ఏంటి అంటే <laughs> సారీ అండి, ఎలాగా ట్రై చేయాలి ఏంటి అనేది అన్నీ కూడా నేను దగ్గరుండి అన్నీ కంప్లీట్గా ఇది నా చేతిలోకి వచ్చే వరకు కూడా నేను వెయిట్ చేశాను అనమాట. నాకు ఇది అలా రావడానికి 3 మంత్స్ పట్టింది. సో ఇప్పుడు నేను మేనేజ్ చేయగలను ఏదైనా కూడా. ఏంటంటే ఒక 10 నిమిషాలు నేను ఫిట్టింగ్ చేస్తాను అనేసి అంటే మా వాళ్ళు చూసుకుంటారనమాట. అంటే ఎవరో ఒకరు దారం తెగిపోయినా పెట్టడం, చిన్న చిన్న పనులన్నీ కూడా చేసేస్తూ ఉంటారు. నేను ఎప్పుడైనా దీనికి ఏంటంటే మనం ఏ బేసిక్ ఏంటి అంటే ఏదైనా కూడా కంప్లీట్గా డిజైన్ అనేది సెట్ చేసుకోవడమే మనకి పెద్ద టాస్క్ అండి. అది మనం చేయగలిగినప్పుడు పర్వాలేదు, చేసేసుకోవచ్చు, ఓకేనా. ఎవరో ఒకరిని సెట్ చేస్తారు మా వాళ్ళు కంపల్సరీగా, దారాలు మార్చడం ఇవన్నీ కూడా చేసేస్తారు. అలవాటు చేశానండి అలాగా.
ఇంకా ఇప్పుడైతే నేను వీడియోస్ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా మంచి వీడియోస్ మీకు ఏం కావాలి ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. నేను అసలు ఈ మిషన్ ఎలా తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నాను, ఎందుకు తీసుకున్నాను, మనం ఎవరి దగ్గర తీసుకుంటే బెస్ట్ అనేది కూడా నేను మంచి వీడియో ఒకటి చేసి కంపల్సరీగా నేను వీడియో పోస్ట్ చేస్తాను. ఎవరైనా తీసుకోవాలి అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? నేను ఫస్ట్ ఏ మిషన్ అయితే తీసుకున్నానో అదే మేడం దగ్గర నెక్స్ట్ టైం సెకండ్ కూడా అదే మేడం దగ్గర తీసుకున్నానండి. ఎందుకు అనేసి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే.